Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క ల్యాండ్ రీసేల్ ల్యాండ్. ఇది ఇదివరకే పెట్టి ఉన్నాం, కానీ ఎవరైతే ఈ యొక్క బయ్యర్స్ అయితే ఎవరు రాలేదు. ఈ యొక్క land two acres mango garden అయితే ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ఉలవపాడు మండల్, ప్రకాశం డిస్టిక్, కరేడు విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి త్రీ ల్యాక్స్ రూపీస్గా అయితే ఉండి ఉన్నది ఈచ్ వన్ ఎకర్. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉండి ఉన్నవి. మరి ఈ ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. మొత్తం కూడా టూ ఏకర్స్ కూడా కాంపాక్ట్గా అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ రేటు కొంచెం తగ్గించే ఇవ్వబడుతుంది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, ఒకవేళ మెయిల్ చేసినట్లయితే మెయిల్లో మీ యొక్క నెంబర్ని మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. ఎందుకంటే తదుపరి వీడియోలు మన ఛానల్ తరపున మీకు రావడానికి ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వెంటనే మీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. ఇది టూ ఏకర్స్ ల్యాండ్. అయితే మీలో ఎవరన్నా తీసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా అయితే మీరైతే తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు తీసుకునే వల్ల మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఎవరికన్నా తీసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళకి తెలియపరచండి. మరియు ఈ ల్యాండ్ మీకు ఆ యొక్క మ్యాంగో ట్రీస్ అయితే సీజన్కి ఇవి మంచిగా అయితే ఫ్రూట్స్ అయితే వస్తాయి. మరి ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. మరియు సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే తీసుకొని యెడల మీకు తెలిసినటువంటి వారికి తెలియపరచండి. అదేవిధంగా మీ యొక్క ప్రాపర్టీ ఏదన్నా హౌస్ ప్రాపర్టీ ఏదైనా సరే సేల్ చేయాలంటే మన ఛానల్ సంప్రదించండి. మీరు మెయిల్ చేసి మీరు ఫోన్ ద్వారా five to ten minutes video తీసి నాకు పంపించినట్లయితే నేను మీకైతే పార్టీ అయితే అరేంజ్ అయితే అవుతుంది. కాబట్టి మీ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే తెలియపరచండి. అదేవిధంగా మీరు నాకు మెయిల్ చేయటం మర్చిపోకండి. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితేనే అర్థమవుతుంది. మరియు వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉండి ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అయితే మనల్ని అయితే సంప్రదించండి.
కాబట్టి ఎవరైనా కూడా ఈ యొక్క వీడియో సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉండి ఉన్నట్లే మీకు ఏదైనా డౌట్స్ ఉండి ఉన్నట్లయితే మీరు కామెంట్లో కామెంట్ చేయండి, లేదంటే మెయిల్ చేయండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. అదేవిధంగా మీరు తప్పనిసరిగా ఈ యొక్క వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ సాయిల్ వచ్చేసరికి మనకి రెడ్ సాయిల్గానే ఉండి ఉన్నది. మొత్తం కూడా కిందంతా కూడా గ్రాస్ అయితే వచ్చి ఉన్నది. ఈ యొక్క అయినప్పటికీ ఇందులో ఏ మీరు ఈ పంట తీసేసి వేరే పంట వేసుకున్నా సరే మీకు మంచిగా అనేది దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ల్యాండ్ తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.